మే రెండున ఏపీలో జరిగే ప్రధాని మోదీ పర్యటన కోసం ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఇప్పటికే సభా వేదిక ఏర్పాట్లు పూర్తి కావస్తున్నాయి. రెండు వందల యాభై ఎకరాల్లో మోదీ సభ నిర్వహిస్తున్న నేపథ్యంలో అందులో యాభై ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని నిర్మించారు. Amaravati సభా వేదిక నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
ప్రధాని Narendra Modi పర్యటన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి భారీ ఏర్పాట్లకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే ఏర్పాట్లు ముమ్మరమయ్యాయి. ప్రధానమైంది, అత్యంత కీలకమైంది సభావేదిక. సభావేదిక ప్రాంతం ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్నాం సచివాలయం బ్యాక్ సైడ్ ఏర్పాటు చేసినటువంటి దాదాపుగా మూడు వందల ఎకరాల్లో ఏర్పాటు చేసినటువంటి సభావేదిక ప్రాంగణం. ఈ సభావేదిక ప్రాంగణంలో ఉన్నటువంటి కీలకమైంది మోడీ ఆసీనులయ్యేటువంటి, మోడీ కూర్చునేటువంటి స్టేజ్. ఆ స్టేజీ మీద కేవలం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి మాత్రమే ఆహ్వానాలు ఉన్నాయి. కీలకమైనటువంటి నాయకత్వం మాత్రమే స్టేజ్ మీద ఉంటుంది. ఇందుకు సంబంధించి ఈ ఒక్క స్టేజీ మాత్రమే, అంటే మోడీ ఉండేటువంటి స్టేజ్తో పాటు ఆయనకి రైట్ సైడ్లో ఉండేది మరొక స్టేజ్ ఉంటుంది. అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్, విఐపీలు, ఆహ్వానితులకు కూడా కొంతవరకు కూడా అవకా అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఈ స్టేజీ నిర్మాణం మాత్రమే, స్టేజీ కేవలం స్టేజీ నిర్మాణం మాత్రమే దాదాపుగా యాభై ఎకరాలలో స్టేజీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. అంటే విఐపీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, రైతులు రాజధాని ప్రాంతంలో రాజధాని నిర్మాణంలో కీలక పాత్ర, కీలక భూమిక పోషించినటువంటి రైతులు, ఆ రైతుల కోసం కూడా ప్రత్యేకంగా ఆహ్వానాలు పంపారు. దీంతో ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రాంతంలో యాభై ఎకరాలలో కేవలం స్టేజీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు మాత్రమే చేశారు. మిగిలిందంతా కూడా పార్కింగ్ కావచ్చు, విఐపీలు రాకపోకలకు సంబంధించినటువంటి రహదారి మార్గాలు కావచ్చు, సాధారణ ప్రజానీకం వచ్చేటువంటి వాహనాలకు సంబంధించినటువంటి మార్గాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. ప్రజెంట్ మోడీ సభకి, మోడీ వచ్చేటువంటి సభకు సంబంధించినటువంటి సభా ప్రాంగణంలో పెద్ద ఎత్తున బార్కేడింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ఎందుకంటే ఎక్కువగా క్రౌడ్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ క్రౌడ్ని తట్టుకునే విధంగా బారికేడింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మోడీ ఇక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకి సంబంధించినటువంటి భద్రతా ప్రమాణాలు, భద్రతకు సంబంధించినటువంటి పూర్తి నిబంధనలు పాటించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి డీ జోన్లోకి పూర్తిగా బార్కేడింగ్ ఏర్పాటు చేశారు. దాదాపుగా ఐదంచెల భద్రతతో సభా వేదిక వద్ద ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్, సభా వేదికకు సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణం, ఆ సభా ప్రాంగణం పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి బారికేడింగ్ వ్యవస్థ, డీ జోను, ఇదంతా కూడా పూర్తిగా సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ముఖ్యమంత్రి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు, దేశానికి సంబంధించి కీలకమైనటువంటి ముఖ్యులు అంతా కూడా ఇదే సభా వేదిక మీదకి ఆసీనులు అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ సభా వేదికకు సంబంధించినంత వరకు కూడా మోడీ రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే సభా వేదిక దాదాపుగా పూర్తయింది. మరికొద్ది రోజుల్లోనే పూర్తిగా ఏర్పాట్లు కూడా పూర్తి చేసేందుకు అధికార యంత్రాంగం ఏర్పాటు చేశారు. మొత్తం మీద మోడీ సభ కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తెలుగు మాట్లాడే వాళ్ళు ఎక్కడున్నా సరే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే Amaravati పనుల రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు కావడంతో చాలామంది ఉత్సాహంగా మోడీ ఇచ్చేటువంటి హామీలు ఎలా ఉండబోతున్నాయి, మోడీ ఇచ్చేటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలుకు సంబంధించినటువంటి అంశంలో మోడీ ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఎలాంటి ఉత్సాహపరణ భరితమైనటువంటి వాతావరణంలో రాజధాని రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు జరుగుతాయనేటువంటి ఒక ఉత్సాహంతో తెలుగు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.